అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, నిన్న ఏఐసిసి మీటింగ్ జరిగింది. ఆ ఏఐసిసి మీటింగ్లో ఏం జరిగింది అంటే ఈ కులగణనకు సంబంధించిన అంశం మీద చర్చ జోరుగా కొనసాగింది. ఈ కులగణనకు సంబంధించిన అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా భట్టి విక్రమార్కకి అప్పచెప్పిర్రు, రేవంత్ రెడ్డిని సైడ్ పెట్టిర్రు అని చెప్పేసి అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. అది దేశవ్యాప్తంగా ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఏఐసిసి పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ ఆ మీటింగ్కి, ఆ సమావేశానికి హాజరయ్యారు. ఈ హాజరైన వాళ్ళ ముంగట రేవంత్ రెడ్డి మీద ఎడమొహం పెడమొహం పెడితే మనకే అసలు ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, మన ఇజ్జత్ మొత్తం బర్బాద్ అవుతుంది, ఆగమైతామని చెప్పేసి అనుకున్న రాహుల్ గాంధీ లోపల ఎంత కోపం ఉన్నా మీదికి మాత్రం ప్రేమ నటించిండ్రు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద అన్న అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. గాంధీ భవన్ వర్గాల నుంచి గుసగుసలు వినబడతా ఉన్నాయట. అయితే నిన్న మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిర్రంటే, సోనియా గాంధీ నాకు ఓ లేఖ రాసింది, ఆ లేఖలో నన్ను మెచ్చుకున్నది, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్, అండ్ ఎన్ని పథకాలు అమలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికి కూడా అవన్నిటికంటే గొప్ప ఇది నాకు, ఇదొక నోబెల్ ప్రైజు, ఇదొక ఆస్కార్ అవార్డు అని చెప్పేసి పాపం చాలా గొప్పగా చెప్పుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్కసారి ఆ వీడియో మళ్ళొక్కసారి వినుండ్రి మీరు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో మళ్ళొక్కసారి మీకు వినబెడతా నేను.
इतना सारे करने के बाद भी kcr arrest ktr ने ये letter, this is for me lifetime achievement, this is for me Oscar award, this is for me Nobel Prize.
Achievement, Oscar award, Nobel Prize.
Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा है। For me lifetime achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर
అసలు అక్కడ మీరు అబ్జర్వ్ చేయర్రి, రాహుల్ గాంధీ ముఖంలో కనబడుతుంది క్వశ్చన్ మార్కు. ఇక్కడెక్కడ పొగిడింది పొ పొగిడిండ్రు సోనియా గాంధీ, ఏమో రేవంత్ రెడ్డికి పొగిడినట్టు అర్థమైందట అని చెప్పేసి అందరు సప్పట్లు కొట్టేది కొడతాండ్రు. రాహుల్ గాంధీ ఇట్లా క్వశ్చన్ మార్క్ వేసుకొని చూస్తూనే ఉన్నారు. మనం అబ్జర్వ్ చేస్తే తీవ్రంగా కనబడుతుంది అక్కడ.
कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर देके, for me this is lifetime achievement. Thank you.
సంతకం పెట్టి మరి పంపించిండ్రట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. తీరా ఆ లెటర్లో ఏమున్నది ఏమున్నది అంటే ఏఐసిసి మీటింగ్ ఏదైతే పెట్టుకున్నారో ఆ మీటింగ్కు నేను అటెండ్ కాలేను, ఆ మీటింగ్కు నేను హాజరు కాలేను అని చెప్పేసి చెప్పుకొచ్చిండ్రు సోనియా గాంధీ. మరి రేవంత్ రెడ్డి సార్కు అది ఎందుకు అట్లా అర్థమైందో ఏం కథనో తెలియదు, కానీ మొత్తం మీద ఆ లెటర్ ఒకసారి మనం చదువుకుందాం. ఆ లెటర్ ఎక్కడుంది? నేను Right. Dear Shri Revanth Reddy, thank you very much for inviting inviting me to the presentation of the model and methodology of the Telangana socio economic educational employment political and caste survey two thousand twenty four schedule to be held at the A I C C headquarters Indira Bhavan, New Delhi on twenty fourth July two thousand twenty five. Revanth Reddy గారు మమ్మల్ని నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పేసి చెప్పుకొచ్చి, while I would have been delighted to be part of this significant and auspicious occasion, I regret that due to prior అని చెప్పేసి commitments I will be unable to attend. However, I extend my warmest greetings and best wishes to you and all participants for a successful and memorable event with good wishes అని చెప్పేసి your sincerely అని చెప్పేసి రాసుకొచ్చిండ్రు. ఇక్కడ సంతకం పెట్టిర్రు. లీవ్ లెటర్లు ఎవరైనా ఇప్పుడు బడి పోరగాన్లు బడికి పోకపోతే అవు తమ్మి నువ్వు రాస్తావా లీవ్ లెటర్లు ఎప్పుడన్నా రాస్తావు కదా, సంతకం పెడతావు కదా ఇట్లా అని. ఇక్కడ సోనియా గాంధీ గారు కూడా దస్తఖత్ పెట్టిర్రట, సంతకం పెట్టించిర్రట. మొత్తం మీద లీవ్ లెటర్లు రాసినా బడి పోరగాన్లు సంతకాలు పెడతారు. మరి ఆ సంతకంని చూడంగానే మరి రేవంత్ రెడ్డి సార్ ఏం చదివిర్రు, ఇలా ఏమర్థమైంది, ఇక్కడ పొగిడినట్టు ఏడగనబడ్డది, ఎక్కడ ఎంతగానో పొగిడిండ్రు, మంచిగా చేస్తున్నావు బిడ్డ అన్నరా, మంచిగా అభివృద్ధి చేస్తున్నావు అని అన్నరా, అబ్బ నీ పాలన చూసినాక దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పేసి జనాలు కోరుకుంటుర్రని రాసుకొచ్చిర్రా, ఏ విధంగా రాసుకొచ్చిర్రు, ఏ విధంగా ఇది లైఫ్ టైం అచీవ్మెంట్ అవుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అనేది అర్థం కాలేదు. మళ్ళా ఇక్కడ తెలంగాణ మోడల్ అని చెప్పేసి రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ తెలంగాణ మోడల్ అన్నారు, కానీ ఇక్కడ రేర్ మోడల్ అని పెట్టాలంటే తెలంగాణ పేరు ఉచ్చరించడానికి చచ్చిపోతారు నిజంగా. జై తెలంగాణ నినాదాన్ని ఎట్లా నిషేధించిండ్రు అననే అనరు. ఇప్పుడు తెలంగాణ పేరు ఉచ్చరించడానికి వాళ్ళకి ఏదో నామోషిగా అవుతుంది. నామోషి కాదుల్లా, తెలంగాణ అంటే కేసీఆర్ యాదకొస్తాడు, కేసీఆర్ అంటే తెలంగాణ యాదకొస్తుంది. ఇప్పుడు తప్పిదారి తెలంగాణ అన్నాం అనుకోర్రి, నిజంగా పాలు మరిచిన పశుపోరానికి కూడా తెలంగాణ అంటే కేసీఆరే అంటారు. జర రెండు సార్లు వాళ్ళ ముంగట కేసీఆర్ అన్నారు అనుకోర్రి, అదే పట్టుకుంటారు నిజంగా. అట్లా తెలంగాణ అన్నప్పుడల్లా క్రెడిట్ గోస్ టు కేసీఆర్ అని అనుకుంటుర్రా, ఫీల్ అవుతుర్రా తెలియదు, కానీ మొత్తం మీద జై తెలంగాణ నినాదాన్ని నిషేధించిండ్రు రేవంత్ రెడ్డి. ఇప్పుడు తెలంగాణ రోల్ మోడల్ అంటే రేర్ మోడల్ అంటాడు, తెలంగాణ కాదంటే ఇక దానికి రేర్ మోడల్ అని పేరు పెట్టాలన్నట.
ఇక అదో కథ ఉంటే మొత్తం మీద ఇగో ఇది సోనియా గాంధీ రాసుకొచ్చిన లెటర్ ఏమో ఇది, కానీ నాకు ఇది లైఫ్ టైం అచీవ్మెంటు, నన్ను పొగిడినరు సోనియా గాంధీ, నన్ను మెచ్చుకున్నారు సోనియా గాంధీ, అబ్బా ఈ మెచ్చుకున్నాడు ఎవరిని మెచ్చుకోలేదు ఇక అని చెప్పేసి మాట్లాడు.
నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు.
రైట్, దీనికి మాట మాటకు కౌంటర్ ఇచ్చిండ్రు, మాట మాటకు పంచులు ఇచ్చుకుంటూ మాట్లాడిర్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఒకసారి ktr మాట్లాడిన మాటలు మీరు వినండి.
నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా. ఏమైందిరా వీనికి అని నేను అనుకుంటే, ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట. ఏమని? సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు, చాలా బాగా చేసినామని రాసిండ్రు, నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే, నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే, గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు. నేను ఏం రాసిందిరా సోనియా గాంధీ ఈయనకని చెప్పి నేను పరేషాన్ అయినా. ఇంతకు ఏం రాసిందయా అని అట్లా ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు, చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు. ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ అయితే కాదు. మీరు చూడు, ఆ లెటర్ చూసిరా లేదా మీరు? ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా? సోనియమ్మ, నువ్వు పిలిచినావు నన్ను, కానీ నేను రాలేకపోతున్నా, ఏమనుకోకని రాసింది. కానీ అలా ఏం రాయలే. దానికి ఈయన పట్టుకొని, ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు, నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయన, నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు. అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు చూడు భాస్కర్ అవార్డు అని. ఈయన చేసిన మోసాలకి ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు. జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు, ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేదో తెలియదు, ఎవరో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లొడలొడ ఒరుడు తప్ప ఏం తెలియదు.
ఆయనతో ఎవరో చెప్పచ్చు, సోనియా గాంధీ మీకు లేఖ రాసిందని చెప్పచ్చు. చెప్పవారికల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అది చదివినరా చదవలేరా, చదివినా కూడా అర్థం కాలేదా తెలియదు, కానీ మొత్తం మీద ఇట్లా అడ్డంగా ఇరుక్కున్నారు, అడ్డంగా బుక్ అయ్యారు, నన్ను మెచ్చుకున్నది సోనియా గాంధీ అని చెప్పేసి. నిజంగా రాహుల్ గాంధీ నువ్వు అపాయింట్మెంట్ ఇస్తలేవు నాకు, సోనియా గాంధీ మెచ్చుకున్నది, రాహుల్ గాంధీ మీరు అపాయింట్మెంట్ ఇస్తలేరు, సోనియా గాంధీ మెచ్చుకోగా మీరు అపాయింట్మెంట్ ఎందుకు ఇయ్యరని చెప్పేసి ఇండైరెక్ట్గా ఆయన బాధ చెప్పుకున్నారా ఏంది అని చెప్పేసి ఇది చూసిన వాళ్ళు చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి MR media Telangana.